ఇప్పుడే అందిన వార్త విషాదం, ట్రైన్ కు ఘోర ప్రమాదం, పలువురు మృతి, పరిస్థితి దారుణం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తుంది. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. చాలా మంది వీడియోస్ వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారండి. దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. ఉత్తరప్రదేశ్ గోండాలో ఘోర రైలు ప్రమాదం చోటు చేసుకుంది. చండీగఢ్ నుంచి దిబ్రూగఢ్ కు వెళ్తున్నటువంటి దిబ్రూగఢ్ ఎక్స్ప్రెస్ రైలు పట్టాలు తప్పింది. పట్టాలపై నుంచి 10 నుంచి 12 బోగీలు పక్కకైతే పడిపోయాయి. అయితే ఈ ప్రమాదంలో పలువురికి మృతి చెందినట్లు తెలుస్తుంది. ప్రస్తుతం ఘటనా స్థలంలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. అయితే ప్రమాదానికి గురైన డిబ్రూగఢ్ ఎక్స్ప్రెస్ చండీగఢ్ స్టేషన్ నుంచి బయలుదేరి బుధవారం రాత్రి 11:30 గంటలకు బయలుదేరిందనమాట. ఈ రైలు అస్సాంలో దిబ్రూగఢ్ చేరుకోవాల్సి అయితే ఉంది. అయితే మార్గమధ్యంలో ఉత్తరప్రదేశ్లో గోండా జిల్లాలోని మోతీగంజ్ జిలాహి రైల్వే స్టేషన్ రైలు పట్టాలు తప్పడానికి గల కారణాలు తెలియాల్సి అయితే ఉంది. దిబ్రూగఢ్ ఎక్స్ప్రెస్ పట్టాలు తప్పడంపై ఈశాన్య రైల్వే సిఆర్పిఎఫ్ పంకజ్ సింగ్ మాట్లాడుతూ రైల్వే యొక్క మెడికల్ వ్యాన్ సంఘటన స్థలానికి చేరుకొని రెస్క్యూ ఆపరేషన్ ప్రారంభించింది. హెల్ప్ లైన్లో నెంబర్లు జారీ చేయబడ్డాయి. ఈ రోజు మధ్యాహ్నం 2:37 ఘటన జరిగిందని ప్రాథమిక సమాచారం. 4 నుంచి 5 కోచ్లు పట్టాలు తప్పాయని పేర్కొందనమాట. ఈ ఘటనపైన సమాచారం అందుకున్న వెంటనే ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ స్పందించారు. వెంటనే ఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలు వేగవంతం చేయాలని అధికారులు ఆదేశించారు. గోండా జిల్లాలో జరిగిన రైలు ప్రమాదం చాలా బాధాకరం. యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలు చేపట్టాలని, క్షతగాత్రులను ప్రాధాన్యమిచ్చి ఆసుపత్రికి తరలించి తగు వైద్యం అందించాలని జిల్లా అధికారులు ఆదేశించడం జరిగింది. గాయపడిన వారిని త్వరగా కోలుకోవాలని శ్రీరామ్ ప్రార్థిస్తున్నానని యోగి ఆదిత్యనాథ్ అయితే అన్నారన్నమాట. మొత్తానికి సమాచారం ఉన్న ప్రకారం ముగ్గురు మరణించినట్లు, పలువురికి తీవ్ర గాయాలైనట్లు సమాచారం అయితే అందుతుంది.